హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం బీరకాయతో ఇలా పచ్చడి ఎలా చేసుకోవాలో ఎలా ఉంటుందో అని అస్సలు భయపడకండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
ఏంటి టేస్ట్
మీరు కూడా ఇలా చూసి ట్రై చేసేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి.
పొట్టు తీసుకున్న
సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని తీసుకొని వాటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాస్త పుదీనా, కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉండనిచ్చి వీటిని గ్రైండర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఒక 2 మినిట్స్
నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇలా బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 పెద్ద సైజ్ టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంచిగా ఉడకనిచ్చుకోవాలి.
ఒక 1.5 స్పూన్ వరకు అడుగంటకుండా
ఉండడం కోసం ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. సో ఇలా గరిటెతో నొక్కి చూస్తే ఇలా ఉడికితే మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మిర్చీలని వీటిని కూడా అంతా ఒకసారి మంచిగా గ్రైండ్ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఇలా ఒక
సో దానికోసం మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చేసేసుకున్న బీరకాయ పచ్చడిలో వేసేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సో చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.